అదేవిధంగా సారు టైం విషయంలో మాత్రము అంటే సార్ నాకు ఒకసారి చెప్పారు సార్ స్కూల్లో, సార్ ఖమ్మం నుండి అప్ అండ్ డౌన్ చేసేవారు. అయితే ఈ సారు అంటే అప్పుడు టెన్కి బడి సారు అది దిగి వెళ్తూ ఉంటే అంటే ఒక పది నిమిషాలు లేటు అవి వెళ్ళేవారికి ఇటు ఎంఈఓస్ ఉంటారు కదా, పై అధికారులు ఉంటారు కదా, చూసి సార్ వాళ్ళు ఇటు వెళ్తున్నారని ఏం చేస్తారని ఆయన సార్ వెనకాల వచ్చారు. సార్ వాళ్ళు వెళ్ళారు. సరే యాక్చువల్గా ఏంటంటే సైన్ చేసుకుంటారు, అంటే సిగ్నేచర్ చేసి చేస్తారు. కానీ సార్ వాళ్ళు వెళ్ళి సిఎల్ వేసుకొని అక్కడ వర్క్ చేశారు. అంటే మీరు చూడండి, అంటే టైం పంక్చువాలిటీ అన్నది ఎంత. తర్వాత అట్లనే ఉద్యోగం అంటే ఏమిటన్నది కూడా సార్ మీరు చాలా నేర్చుకోవచ్చు. అయితే ఆ సార్ వచ్చారు, వచ్చి చూసినాడు సార్ మళ్ళీ సిగ్నేచర్ చేయకుండా అక్కడ సిఎల్ వేసుకొని ఇది వేసుకొని మామూలు క్లాసెస్ చెప్తూనే ఉన్నారు. ఆ ఎంఈఓ గారు వచ్చారు, అవి చూసుకున్నారు, చూస్తే అక్కడ సిఎల్ వేసి ఉంది. తర్వాత ఏం మాట్లాడకుండా వెళ్ళారు. అంటే ఎలా అంటే ఒక డ్యూటీ మీద ఎంత ఉందో మనం సార్ని అర్థం చేసుకోవచ్చు. అట్లనే అక్కడ కొత్తగూడెంలో వర్క్ చేశారు. ఆ స్కూల్ అసిస్టెంట్నే కాకుండా ఇన్ఛార్జ్ హెచ్ఎం కూడా పనిచేశారు. హెచ్ఎం అంటే మీకు తెలుసు కదా స్కూల్లో, అది కూడా వర్క్ చేస్తూ ఇక్కడికి మనకు పద్దెనిమిదిలో వచ్చారు. ఇక్కడికి ఇక్కడికి పద్దెనిమిది సంవత్సరంలో ఇక్కడికి వచ్చారు ఈ స్కూల్, ఈ పాఠశాలకు. అంటే ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ పనిచేశారు. ఇక్కడ వర్క్ చేస్తే కూడా వచ్చినప్పుడు సరే ఇక్కడ సార్ ఇన్ఛార్జి కూడా ఇక్కడ వర్క్ చేశారు తను. ఇక్కడ సార్ విషయంలో నేను ఇక్కడికి ఇరవై మూడులో వచ్చాను. తర్వాత మీరు టైం విషయం చెప్పా కదా ఎలా ఉంటున్నారు. ఇప్పుడు నేను వచ్చేవారికి సార్ నాకంటే ముందే ఉండేవారు అక్కడ. అంటే ఎప్పుడైనా సార్కి ముందే అనేది లేదు, నాకంటే ముందే అక్కడ ఉండేవారు. అంటే మనకు అప్పుడు టెన్కి ఉండే ఎయిట్ ఎయిట్ టెన్త్ క్లాస్కి క్లాస్ తీసుకునేవారు. అంటే ఎయిట్ టు నైన్ థర్టీ వరకు క్లాస్ ఉండేది అప్పుడు, అంటే నేను వచ్చినప్పటి నుంచి.
ఏందన్నా?
అప్పుడు తర్వాత ఈవినింగ్ కూడా ఎంత టైం ఎంత four thirty to six thirty వరకు క్లాస్ తీసుకునేవారు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు. అంటే బోధన మీద అంటే ఉండదు, పిల్లలకి మనం స్కూల్కి వచ్చామంటే పిల్లలకి ఎంతవరకు చెప్పాలి, వారికి చెప్పడానికే కదా మనం ఉన్నదని ఎక్స్ట్రా టైం కూడా తీసుకొని చెప్పేవారు. అట్లనే ఒక బోధన విషయంలో కాదు, ఏ విషయంలో అంటే టీచింగ్, అది నాన్ టీచింగ్ కూడా. మనకి ఇక్కడ ఇక్కడ ఎవరు లేరు తెలుసుగా మీకు, క్లర్కు లేరు, ఉన్నారా? పీట్ ఉన్నారా? లేరు. ఇంకా చిగా ఆ పనులు ఈ పని చేయాలన్నా కూడా ఇక్కడ ఉండే హెడ్ మాస్టర్కు అవి కంపల్సరీ మనకు ఆఫీస్ వర్క్ ఉండాలి. కానీ అవి కూడా సారు శాలరీస్ కానీ, తర్వాత ఇంకేమైనా పనులు అన్నీ మీరు చూస్తూనే చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా మనకు వచ్చి వర్క్ చేశారు సార్. అంటే అవి చిన్న చిన్ననే కనిపించవచ్చు, కానీ అవి చాలా ఇంపార్టెంట్. అలాంటి పనులు కూడా సార్ చెప్పకుండానే, అసలు హెడ్ మాస్టర్కి చెప్పకుండా ఆ పనులను కంప్లీట్ చేశారు. అట్లానే ఆఫీస్ వర్క్, ఎగ్జామ్ వర్క్, తర్వాత ఇదని కదా అన్నీ మీకు తెలుసు కదా. ఛాంపియన్ అంటే ఏంటి చెప్పండి? ఛాంపియన్ దేనికి ఇస్తారు? ఆ, ఆల్- అంటే అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు అంతే కదా. అంటే ఇప్పుడు టీచింగ్ కాదు, నాన్ టీచింగ్, తర్వాత ఏ పనులైనా కూడా ఆదివారం కానీ అంటే హాలిడేస్ ఏదైనా పోయి ఆ పని పూర్తి చేసుకొని వచ్చి, సార్ నాకు ఓన్లీ నేను సంతకం చేయటం వరకే, మరి ఓవరాల్ చెప్పండి, మొత్తం అన్ని రౌండ్లు, అన్ని అన్ని పనులు ఓన్లీ నీ సిగ్నేచర్ చేయటం వరకే.
ఓవరాల్ ఛాంపియన్. అయితే మొదటగా మనం గురువు గారి కాళ్ళకి నమస్కరిస్తాం. ఎందుకంటే.